Sahasra murder case విచారణ అయితే కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు. ఈ కేసుకు సంబంధించి కూడా పోలీసులు ఇప్పటికి కూడా ఒక నిర్ధారణకు రాలేకపోతున్నారు. సహస్ర అనే 11 ఏళ్ల పాప కూకట్పల్లి సంగీత్ నగర్లో అయితే సోమవారం మధ్యాహ్నం హత్యకు గురైంది. ఈ హత్యకు సంబంధించి కూడా పోలీసులు కేసు నమోదు చేసి అయితే విచారణ కొనసాగిస్తున్నారు. మీకు ఒకసారి ఎక్కడ హత్య జరిగింది, ఎలా అంటే ఎలా ఏ ప్రాంతం అనేది మనం చూసుకున్నట్లయితే ఇదే బిల్డింగ్లో పెంట్ హౌస్లో సహస్ర అలాగే ఆమె తల్లి, తండ్రి, ఆ తమ్ముడితో పాటు ఉంటారని చెప్తున్నారు. ఇదే రోజు సోమవారం మధ్యాహ్నం సమయంలో అయితే సహస్ర హత్యకు గురైంది. సో దీంతో పోలీసులు వెంటనే కేసు నమోదు చేసి అయితే విచారణ జరుపుతున్నారు. అయితే పోలీసులకు ఏదైనా కేసులో కూడా సీసీ కెమెరాలు అయితే ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఎందుకంటే ముఖ్యంగా సిటీలో ఎక్కడ పడితే అక్కడ కూడా సీసీ కెమెరాలు ఉంటాయి. సో ఈ కేసులో కూడా పోలీసులు సీసీ కెమెరాలపై డిపెండ్ అయ్యి సీసీ కెమెరాల దృశ్యాల ఆధారంగా విచారణ చేస్తున్నట్లయితే వారికి ఎవరు కూడా అనుమానితులు కనిపించలేదు. ప్లస్ ఏంటంటే ఇక్కడ సరైన రీతిలో సీసీ కెమెరాలు కూడా లేవు. ఇక్కడ 4-5 సీసీ కెమెరాలు ఉంటాయి, అందులో ఒకటో లేదో రెండో పనిచేస్తున్నట్లయితే పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలో అక్కడ కింద బిల్డింగ్ మెయిన్ గేట్ నుంచి ఎవరు వచ్చారు అని చెప్పేసి కూడా పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ బిల్డింగ్ మీకు కనిపిస్తుందా, ఈ పెంట్ హౌస్లోనే అయితే పాప హత్య జరిగింది. ఇదే మీకు కనిపిస్తుందా, ఇదే పెంట్ హౌస్లో పాప మర్డర్ జరిగింది. అయితే ఈ బిల్డింగ్ పైకి వేరే బిల్డింగ్ పై నుంచి ఆ వ్యక్తులు వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు బిల్డింగ్ పక్కకే బిల్డింగ్ ఉన్న నేపథ్యంలో ఆ బిల్డింగ్లోకి వెళ్ళి ఈ బిల్డింగ్లో దుంకొచ్చు, లేదంటే ఈ బిల్డింగ్ వెనకలకి వెళ్ళి ఇట్లా రావచ్చు. ఈ నేపథ్యంలో అసలు ఈ కేసు సంబంధించి కూడా పోలీసులకు ఒక సంక్లిష్టంగా మారింది. ఎందుకంటే సీసీ విజువల్స్లో కూడా ఎక్కడ కూడా అనుమానితులు కనిపించలేదు. పైగా ఇక్కడ పక్క పక్క బిల్డింగ్లు ఉండడం వల్ల బిల్డింగులు దుంకే వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ సహస్ర మర్డర్ అనేది మన హైదరాబాద్లో ఒక సంచలనంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత టెక్నాలజీ ఇంత అయినప్పటికీ కూడా 4 రోజులు అవుతున్నప్పటికీ కూడా పోలీసులు ఎవరు నిందితులు ఎవరని చెప్పేసి కూడా ఇప్పటివరకు గుర్తించలేకపోయారు. సో ఈ నేపథ్యంలో అయితే కేసు విచారణ కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే సహస్ర తల్లి రేణుక ఎవరైతే ఉన్నారో అలాగే తండ్రి కృష్ణను కూడా పోలీసులు నిన్న విచారించినప్పటికీ కూడా ఇంకా ఎలాంటి ఆధారాలు లభించలేదు. అయితే వారికి వేరే వాళ్ళతో ఏమైనా గొడవలు ఉన్నాయా, శత్రుత్వాలు ఉన్నాయని చెప్పేసి కూడా పోలీసులు విచారిస్తున్నారు. అయితే ఈ కేసు సంబంధించి కూడా దగ్గర వాళ్ళే, తెలిసిన వాళ్ళే ఈ హత్య చేశారని చెప్పేసి కూడా పోలీసులు బలంగా నమ్ముతున్నారు. ఎందుకంటే ఆ రోజు ఆ సహస్ర తమ్ముడు లేదా అన్న ఆ స్కూల్కి వెళ్ళింది, కానీ సహస్ర మాత్రం స్కూల్కి వెళ్ళలేదు. మళ్ళీ తల్లి బయటకు వెళ్ళింది, తండ్రి పని మీద వెళ్తుంటాడు బయటికి, జాబ్ చేస్తుంటాడు, ఏదో పని చేస్తుంటాడు. సో ఎందుకు ఇట్లా వాళ్ళు బయటకు వెళ్ళిన సంగతి ఎవరికి తెలుసు, అసలు ఎలా జరిగిందని చెప్పేసి కూడా పోలీసులు అయితే విచారిస్తున్నారు. సో ఏదేమైనప్పుడు కూడా ఈ కేసు ప్రస్తుతం అయితే సంచలనంగా మారింది, ఈ కేసు మిస్టరీగా మారిందని మనం చెప్పుకోవచ్చు. అయితే పోలీసులు త్వరలోనే ఈ కేసును ఛేదించే అవకాశం అయితే ఉంది.